శ్రీ గురుభ్యో నమః. పిల్లన గ్రోవిని పిలుపును వింటే ఉల్లము జల్లున పొంగదటే. బృందావన్ అనేది మనం ఏదో అలా చూసి వచ్చే ప్రాంతం కాదు. దాన్ని మన మనసుతో చూడాలి. మది నిండా భక్తి ఉండాలి. ఎందుకంటే ఆ ప్రాంతం భక్తి పారవస్యం, ప్రేమలతో నిండి ఉంటుంది. అందుకే ఇప్పటికీ అక్కడ ప్రజలు నిత్య పూజలు చేస్తూ ఉంటారు. ప్రతి పుణ్యక్షేత్రంలో దైవ ఉనికి ఉంటుంది. అయితే పరిపూర్ణ కృష్ణ లీల అనేది మాత్రం కేవలం బృందావనంలోనే ఉంటుంది. ఎవరైతే కృష్ణుడిపై అత్యంత భక్తి కలిగి ఉంటారో వారే దానిని ఆస్వాదించగలరు. కేవలం విశ్వాసం, నమ్మకం మీదనే ఆ భక్తి ఆధారపడి ఉంటుందనే విషయాన్ని ఖచ్చితంగా చెప్పొచ్చు. బృందావనంలోని ప్రతి ఆలయానికి ఒక్కో ప్రత్యేకత ఉంది. అక్కడున్న బాంకే బిహారీ దేవాలయంలో కృష్ణుడు ఆనంద పరవశంలో తేలియాడుతున్నట్లు కనిపిస్తాడు. అలాగే రాధారామంలో మనం ఒక కొంటె కృష్ణుడిని చూడవచ్చు. ఇలాగా ఏ ఆలయానికి ఉన్న ప్రత్యేకత ఆ ఆలయానికే ఉంది. మొఘళ్ళ దండయాత్ర వల్ల మన దేశంలో అనేక దేవాలయాలు నాశనమైపోయిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే బృందావనంలోని శ్యామ్ సుందర్, రాధారామన్ విగ్రహాలను కూడా నాశనం చేశారు. అయితే అప్పటి భక్తులు బృందావనంలోని కొన్ని దేవతల విగ్రహాలను ఎవరికీ తెలియకుండా జైపూర్ పంపారు. అలాగా వేర్వేరు ప్రదేశాల్లో ఉన్న విగ్రహాలను అన్నింటినీ మళ్ళీ బృందావన్కి తీసుకువచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారు. అలా తీసుకురావడంలో చైతన్య మహాప్రభు యొక్క పాత్ర ఎనలేనిది. ఆయన తర్వాత బృందావన్ మీరాబాయి కూడా బృందావన్ నిర్మాణంలో ఎంతో కీలక పాత్ర పోషిస్తూ వచ్చారు. కృష్ణుణ్ణి నమ్మిన ప్రతి భక్తుడి వద్ద ఆ పరమాత్మ ఉంటాడు. అతన్ని ప్రతి కదలిక గమనిస్తూ ఉంటాడు. ఆయన ఒక అనంతం. ఆయనను ఒక పసిపిల్లాడిలా లేదా ప్రేయసిలా లేదా ప్రియుడిలా ఇలా ఎలా అయినా భావించవచ్చు. ఇతర దేవుళ్లకు ఈ ప్రత్యేక లక్షణాలు లేవు. మీరు శివుడితో నృత్యం చేయలేరు కదా. కానీ కృష్ణుడిని నమ్మిన ప్రతి ఒక్కరికి ఆ భగవానుడు తన లీల చూపిస్తాడు. అదే కృష్ణలీల. ఆ వ్యక్తితో కృష్ణుడు తన బంధాన్ని కొనసాగిస్తాడు. కృష్ణుడు ప్రతి ఒక్కరికి మంచి మిత్రుడు. ఇంకో విశేషం ఏంటంటే ఇక్కడ ఒక ఆలయం ఉందట. ఆ ఆలయంలో రాత్రివేళ శివుడికి స్త్రీ అలంకారం చేస్తారట. అదేమిటి అంటే కృష్ణుడితో నృత్యం చేసిన నృత్యం కోసం, కృష్ణుడితో నృత్యం చేయటం కోసం గోపిక అవతారం ఎత్తాట పరమశివుడు.
గోపేశ్వర మహాదేవ్ ఆలయం పరమేశ్వరుడు స్త్రీ రూపం దాల్చిన ప్రదేశం. గోపేశ్వర మహాదేవ్ అంటారు అక్కడ ఉన్నటువంటి మూర్తిని. నేడు బృందావనంగా పిలువబడుతున్న ఈ ప్రదేశంలో గోపేశ్వర ఆలయం లేదా గోపేశ్వర మందిరం ఉంది. ఈ ఆలయం శివుడికి అంకితం చేయబడింది. కృష్ణుడికి సంబంధించిన ఆలయాల్లో శివుడికి అంకితం చేయబడిన ఆలయం ఇది. శ్రీకృష్ణుడితో నృత్యం విశేషాలకు ప్రత్యక్ష సాక్షిగా నిలిచినటువంటి పరమ పవిత్రమైన పుణ్యస్థలంగా పేరు పొందింది బృందావనం. ఈ క్షేత్రంలో చూడవలసిన ప్రదేశాల్లో బడేకుంజ్లోని గోపేశ్వర మందిర్ ఒకటి. ఈ ఆలయంలో రాత్రి వేళల్లో శివుడికి స్త్రీ రూపంలో అలంకారం చేస్తారు. అందుకు కారణంగా ఒక ఆసక్తికరమైనటువంటి కథనం ఒకటి పురాణ శాస్త్రాలు మనకి తెలియజేస్తున్నాయి. అదేంటంటే, ఈ ప్రదేశంలోనే శివుడు గోపికగా మారి శ్రీ రాధ అనుగ్రహం పొందాడని స్థల పురాణం చెప్తుంది. వేల సంవత్సరాల క్రితం కృష్ణుని మనవడైన వజ్రనాభుడు ఇక్కడ శివలింగాన్ని స్థాపించాడు. ఇక్కడ ఆలయంలో శివుణ్ణి సాయంత్రం గోపికగా అలంకరణ చేయటం వల్ల చాలా ప్రత్యేకంగా ఉంటుంది. శరదృతువులో పౌర్ణమి రాత్రి సుగంధ సువాసనల పరిమళాలతో యమునా నది ఒడ్డున శ్రీకృష్ణుడు వేణువు వాయిస్తూ ఉండగా అక్కడ ఒక అందమైన ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొన్నది. ఆ ఆహ్లాదకరమైన వాతావరణంలో గోపిక నృత్యం చేస్తూ ఉంది. ఆ పరమశివుడు కైలాసంలో ధ్యానం చేస్తూ ఉన్నాడు. అలా శివుడు ధ్యానం చేస్తూ ఉండగా బృందావనంలో శ్రీకృష్ణుని వేణునాదం తీపి ధ్వని విని మంత్రముగ్ధులై కైలాసం వదిలి బృందావనంలో శ్రీకృష్ణుడి నృత్యం తిలకించడానికి వచ్చారు. పురాణాల ప్రకారం పరమశివుడికి శ్రీకృష్ణునితో కలిసి నృత్యంలో పాల్గొనాలనే కోరిక కలిగింది. నృత్యంలో ఇతర పురుషులకు ప్రవేశం లేకపోవటం వలన శివుడు స్త్రీ వేషాన్ని ధరించి నృత్యానికి సిద్ధపడ్డారు. అలా స్త్రీ రూపంలో ఉన్నటువంటి శివుణ్ణి చూసిన రాధ అసూయపడుతుంది. నృత్యం జోరుగా జరుగుతూ ఉన్నప్పుడు శివుడి మేలి ముసుగు జారిపోవటం వలన శివుడి నిజ రూపం అందరికంటా పడుతుంది. సాక్షాత్తు పరమశివుడే అక్కడికి వచ్చినందుకు అందరూ ఆనందిస్తారు. గోపికా స్థానంలో ఈశ్వరుడు వచ్చి నాట్యం చేయటం వల్ల శ్రీకృష్ణుడు శివుడికి గోపేశ్వర అని పేరు పెట్టారు. ఈ కారణం చేతనే ఇక్కడ దేవాలయంలోని శివలింగానికి రాత్రివేళ స్త్రీ అలంకారం చేస్తారు. అందుకు నిదర్శనం అక్కడ శివలింగంపై కనిపించే చిహ్నాలు గోపికా వేలిముద్రలుగా చెప్తారు. అందుకే ఈ ఆలేశ్వరం గోపేశ్వర మహాదేవ్ టెంపుల్గా పిలువబడుతుంది. ఈ ఆలయాన్ని ఉదయం 5:30 నుంచి రాత్రి 8:30 వరకు భక్తుల యొక్క సందర్శనార్థం తెరిచి ఉంచుతారు. ఆ తర్వాత ఈ ఉత్తరప్రదేశ్లోని బృందావనంలో ఉన్నటువంటి నిధివన్ అనేది ఒక రహస్య ప్రాంతం.
ఆ ప్రాంతం ద్వాపరయుగంలో కృష్ణుడు రాధల మధ్య అనుబంధంతో ముడిపడి ఉంది. శ్రీకృష్ణుడు ప్రతిరోజు రాధను కలుసుకోవటానికి ఇక్కడికి వస్తూ ఉంటాడని స్థానికుల నమ్మకం. అంతేకాకుండా రాధాకృష్ణులు గోపికలతో కలిసి ఇక్కడ రాత్రిపూట నాట్యం కూడా చేస్తూ ఉంటారని స్థానికులు చెప్తారు. ఆ సమయంలో కృష్ణుడి భటులు నిధివన్ చుట్టూ అదృశ్య రూపంలో కాపలా కాస్తూ కృష్ణుడి ఏకాంతానికి భంగం కలగకుండా చూస్తారని స్థల పురాణం. సూర్యాస్తం అయితే చాలు నిధివన్లోని ప్రధాన ఆలయం ద్వారాలను మూసేస్తారు. ఇక్కడకు మనుషులే కాదు, కనీసం పక్షులు కూడా వెళ్ళవు. ఒకవేళ ఎవరైనా నిధివన్లో రాత్రిపూట ఉండి శ్రీకృష్ణ రాసలీలను దొంగతనంగా చూడాలని ప్రయత్నిస్తే వారికి పిచ్చి పట్టడం లేదా ప్రాణం పోవడం వంటివి జరుగుతాయట. అందుకు సాక్ష్యంగా కొన్నేళ్ల క్రితం జైపూర్కు చెందినటువంటి ఓ కృష్ణ భక్తుడు నిధివన్లో ఏం జరుగుతుందో చూడాలని దొంగతనంగా అక్కడే ఉండిపోయాట. రాత్రి ఏం జరిగిందో తెలియదు కానీ తెల్లారేసరికి నిధివన్ ప్రవేశ ద్వారంలో అతను అచేతనంగా పడి ఉన్నట్ట. ఆ తర్వాత అతను పిచ్చివాడిగా మారిపోయాట. అలాగే గతంలో ఓ భక్తునికి కూడా ఇలాగే జరిగిందిట. శ్రీకృష్ణుడి యొక్క రాసలీలను చూడాలని ప్రయత్నించి పిచ్చివాడైపోయాట. అయితే ఈ నిధివన్ దగ్గరగా స్థానికుల ఇళ్ళు ఉన్నాయి. అయితే వాటికి కిటికీలు ఉండవు. ఎందుకంటే నిధివన్ వైపు వారు చూపు కూడా ఉండకూడదని కిటికీలు పెట్టుకోరట. ఒకవేళ ఎవరైనా కిటికీలు పెట్టినా వాటి నుంచి నిధివన్ వైపు రాత్రిపూట మాత్రం చూడరట. నిధివన్లో రాత్రిపూట జరిగే రాసలీలను చూడాలి అనుకోవటం పాపంగా భావిస్తారు. నిధివన్ నుంచి రాత్రి సమయంలో పిల్లను గ్రోవి వాయిస్తున్నటువంటి శబ్దంతో పాటు ఆడవారి పట్టీల శబ్దాలు వేల ఏళ్ల నుంచి వినిపిస్తూ ఉన్నాయని చెప్తారు. కృష్ణుడి వేణుగానంతో పాటు గోపికలు నృత్యం చేయటం వల్ల ఆ శబ్దాలు వస్తూ ఉంటాయని స్థానికులు నమ్మకం. నిధివన్ ఆలయం చుట్టుపక్కల ఉండే వన తులసి చెట్టు చిన్న పరిమాణంలో ఉండటమే కాకుండా ప్రతి రెండు చెట్లు ఒకదానికొకటి పెనవేసుకుని ఉంటాయట. రాత్రి సమయంలో మానవ రూపాన్ని ధరించే గోపికలు పగటి సమయంలో ఇలా చెట్ల రూపంలో ఉంటాయని ఆ క్షేత్రంలో చెప్పుకుంటూ ఉంటారు. వనం మధ్యలో ఉన్న రంగమహల్లోనే రాధాకృష్ణులు నాట్యం తర్వాత ఏకాంతంగా గడుపుతారని పూజారులు చెప్తారు. అందువల్లే రాత్రి ఆలయ ద్వారం మూసే ముందు అలంకరించిన మంచం, ఓ వెండి గ్లాసు నిండా పాలు, కొన్ని తీపి పదార్థాలు, తాంబూలం, పళ్ళు తోముకోవడానికి 2 వేప పుల్లలు, చీర, గాజులు, వీటితో పాటు మరికొన్ని అలంకార వస్తువులు అక్కడ ఉంచుతారట. ఇక ఉదయం ఆలయ ద్వారం తీసే సమయానికి తాంబూలం నమిలి ఉమ్మిన గుర్తులు, పాలు తాగిన ఆనవాళ్లతో పాటు మంచంపై ఉన్న దుప్పట్లు కొంత చెదిరి ఉంటాయట. ఇక స్వీట్లు, పండ్లు సగం తిన్న ఆనవాళ్లు కనిపిస్తాయట. దీన్ని భక్తులు కూడా చూస్తారు. ఇది చాలా ఏళ్లుగా జరుగుతున్నటువంటి తంతు. నిధివన్లో ఉన్న కొలనును విశాఖ కుండ్ అని అంటారు. విశాఖ అనే గోపిక దప్పిక తీర్చడానికి కృష్ణుడు తన పిల్లను గ్రోవితో ఈ కొలనును సృష్టించారని చెప్తారు. నిధివన్కు వెళ్ళిన వారు ప్రధానమైన ప్రధాన ఆలయమైనటువంటి రంగమహల్లోని రాధాకృష్ణుని విగ్రహాలతో పాటు విశాఖ కుండను కూడా దర్శించుకుని వస్తారు. నాస్తికులకు, హేతువాదులకు ఇప్పటి వరకు నిధివన్ మర్మం అంతుచిక్కలేదు. కొందరు నాస్తికులు నిధివన్లో దేవుడు లేడు అని నిరూపించడం కోసం రాత్రి సమయంలో రహస్యంగా ఆ ఆలయ ప్రహారీ లోపల సంచరించారు. అలా ప్రయత్నించిన వాళ్ళకి కళ్ళు పోవడం, మతి చెడిపోవడం లాంటివి కూడా జరిగాయట. కొంతమంది ఆధునిక హేతువాదులు చాలా రహస్యంగా ఆ ఆలయం లోపల నిఘా కెమెరాలు కూడా అమర్చి విఫలమయ్యారట కూడా. ఇక యమునా నదీ తీరంలో బృందావనం, ఆ సమీపంలోనే రాధ జన్మించినటువంటి బర్సానా ప్రాంతం, నందుడు నివసించిన గ్రామం కనిపిస్తాయి. బృందావనంలోని నిధివనం చూడాల్సిన ప్రదేశం. ఇక్కడ రాధ స్నానం చేసిన కోనేరు, శ్రీకృష్ణుడి పాదముద్రలు కనిపిస్తాయి. ఇక ప్రాచీన కాలం నాటి కృష్ణాలయం ఇక్కడ తన విశిష్టతను ఆవిష్కరిస్తూ ఉంటుంది. ఈ ప్రాంతంలో ఎక్కడ చూసినా కృష్ణ మందిరాలు కనిపిస్తూ ఉంటాయి. అన్ని వైపుల నుంచి ఆయన భజనలు వినిపిస్తూ ఉంటాయి. శుకయోగేంద్రులు ఆయన అనేక జన్మల రాధాకృష్ణ ఉపాసకులు. ఎవరు? శుకయోగేంద్రులు. ఆయనట రాధ అనే శబ్దం వినగానే సమాధి స్థితికి వెళ్ళిపోతారట. సమాధి స్థితి నుంచి బయటకు రావాలంటే 6 నెలలు పడుతుందట. రాధ పేరు వినగానే సమాధి స్థితికి వెళ్ళిపోయేవారు చాలామంది యోగులు ఉన్నారు. రాధ, రాసం, రహస్యం ఈ శబ్దాలు చాలా దివ్యము అయినటువంటివి. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే రామకృష్ణ పరమహంస రాధాకృష్ణ బృందావనం, ఆయన రామకృష్ణ పరమహంస రాధాకృష్ణ బృందావనం అనే ఈ శబ్దాలు వినగానే ఆయన సమాధి స్థితిలోకి వెళ్ళిపోతారట. ఆ రాధలో అటువంటి శక్తి ఉన్నదన్నమాట. అందుకే పరీక్షిత్ మహారాజు కూడా రాధ అనే శబ్దం రాకుండా జాగ్రత్త పడినాట. ఎందుకనంటే ఆ శుకమహర్షి వచ్చి 7 రోజులు భాగవత కథను వినిపిస్తాడు కదా పరీక్షిత్ మహారాజుకి. ఆ భాగవత కథలో ఎక్కడా రాధ అనే శబ్దం రాకుండా జాగ్రత్త పడ్డాట. ఎందుకు అంటే ఆయన 7 రోజుల్లో భాగవతం వినాలి కనుక. ఎందుకంటే 7 రోజులు దాటిపోతే ఆయనకి ఇంకా జీవితం లేదు కనుక, ఆయనకి శాపం 7 రోజులు కాబట్టి 7 రోజుల్లో వినాలి కనుక రాధ అనే శబ్దం రాకుండా జాగ్రత్త పడేవాట. ఎందుకని ఆయన కూడా సమాధి స్థితిలోకి వెళ్ళిపోయి 6 నెలల వరకు తిరిగి రాట బయటికి. అందుకని ఆ రాధ అనే శబ్దం రాకుండా జాగ్రత్త పడ్డాట. ఆ రాధ అనే మాట రాకుండా జాగ్రత్త పడినాడు. భాగవతంలో గూఢనాయిక రాధ అంటే ఎక్కడ మనకి ప్రత్యేకించి రాధ భాగవతంలో కనిపించదు, ఆమె కనిపించకుండా ఉంటుంది. అందులో దేవి భాగవతంలో బాగా దాని గురించి రాధమ్మ చరిత్ర గురించి చాలా వివరంగా చెప్పారు దేవి భాగవతంలో. ఈ భాగవతంలో మాత్రం కనిపించని కథానాయిక. మనం మన ప్రాణాన్ని ఎలా చూడలేమో అలాగే రాధని కూడా మనం భాగవతంలో చూడలేము.
ఎందుకని మనం ఎలా చూడాలి మరి రాధని అంటే, భాగవతంలో కృష్ణుడు ఉంటే రాధ ఉన్నట్టే, రాధ ఉంటే కృష్ణుడు ఉన్నట్టే. అందువల్ల మనం ప్రత్యేకించి విడిగా మనం రాధని చూడలేమన్నమాట, ఇప్పుడు మన ప్రాణాన్ని చూడలేనట్టుగానే. అందుకని అంత ముఖ్యం అన్నమాట అది. అందుకని ఆ విధంగా ఇంకా ఇక్కడ బాగా ప్రసిద్ధి చెందిన ఆలయాలు కొన్ని ఉన్నాయి చూడదగ్గవి. అవి మదన్ మోహన్ ఆలయం, బన్కే బిహారీ ఆలయం, రాధా వల్లభాలయం, జైపూర్ మందిరం, శ్రీ రాధారమణ మందిరం, షాజీ మందిరం, రంగాజీ ఆలయం, గోవిందదేవు, శ్రీకృష్ణ బలరామ ఆలయం, రాధా దామోదర్ మందిర్, శ్రీ మా కాత్యాయని మందిర్, చింతహరణ్ హనుమాన్ మందిర్, శ్రీ రాధా రాస్ బిహారీ అష్టసఖి ఆలయం. ఇవన్నీ కూడా అక్కడ చూడదగినటువంటి ఆలయాల్లో ప్రసిద్ధి చెందినటువంటి ఆలయాలు. అందమైన ఆహ్లాదకరమైన ఈ ప్రదేశాల్లో రాధాకృష్ణులు ఇప్పుడు లేరే అనుకుంటే మనసంతా గుబులుగా అనిపిస్తుంది కదా. ఆ కాలంలో మనము పుట్టి ఉంటే ఎంత బాగుండునో అనిపిస్తుంది కదండి. అందుకనే అన్నారు, బృందావనమది అందరిది, గోవిందుడు అందరి వాడేలే. గోవిందుడు అందరి వాడే కదా. అందుకని ఆ గోవిందుని యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.